కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్ అంటే ఇది. కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత అయితే ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎన్ని వాహనాలు తెచ్చారు కొనుగోలుదారులు చూడండి ఒకసారి. కొనుక్కొని తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలండి ఇవి. ఎంత చక్కటి ఇదిలో ఉన్నారు చూడండి రైతులు. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో వ్యాపారం ఒకసారి గమనించండి. చూడండి, వాహనాల్లో తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంచారు రైతులు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చినారు, కొనుగోలు చేశారు. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. వ్యాపారం అయితే ఎంత బాగుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారండి. కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు వాహనాలను. చూడండి మార్కెట్ ఎంత చక్కటి మార్కెట్ జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి ఎంత బాగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాల్లో, ఇతర జిల్లాలో, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. చూడండి ఒకసారి గమనించండి. చూడండి వరుసగా వాహనాలు ఎన్ని వస్తున్నాయో ఒకసారి కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. కొనుగోలు చేసి వాహనాల్లో తీసుకుపోతున్నారు చూడండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి.